నమస్తే మాస్టర్స్. మరి మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా ఆత్మాభినందనలు తెలియజేసుకుంటూ, మరి PMC pyramid meditation channel అంటే పత్రీజీకి ప్రతిరూపమైనటువంటిది, పత్రీజీ కళ అంబాసిడర్స్.
కూర్చోండి madam.
మరి పత్రి సారు అంబాసిడర్స్గా చేశారు అంటే అందులో నేను ఒక భాగమైనందుకు నాకెంతో హ్యాపీగా ఉంది. అయితే అంబాసిడర్స్ అంటే ఏంటో అనుకున్నాను, కానీ వాళ్ళు చేసే వరకు 1 ఇయర్లో ఇంత కలెక్ట్ చేయాలి ఇలా అనేదంటే భయం వేసింది ఫస్ట్. కానీ చాలా ఈజీ ఫ్రెండ్స్, మనము గట్టిగా అనుకుంటే అది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి ఇప్పుడున్నది ఒక 250 మెంబర్స్ ఏమో ఉన్నట్టున్నారు కదా, ప్రతి ఒక్కరం అంబాసిడర్స్ని కూడా ఒక 10-10 మందిని అంబాసిడర్గా చేద్దాము. ఈజీగానే మనము డబ్బు కలెక్ట్ చేయడమే కానీ ప్రచారం ఒక డబ్బు కలెక్ట్ చేయడం అనేది కాదు, తన్ మన్ ధన్ రూపంలో మనము పిఎంసికి సేవ చేస్తున్నాము. అది మనకెంతో హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు PMC ఛానల్ చూసి చాలామంది మెడిటేషన్లోకి వస్తున్నారు. నేను చాలా ఎక్స్పీరియన్స్ విన్నాను. కాబట్టి దానిలో కూడా మనం భాగస్వాములం అవుతాము. కాబట్టి మనము అంబాసిడర్స్గా సపోర్ట్ చేద్దాము పిఎంసికి. అలాగే కంపల్సరీగా ప్రతి ఒక్కరము కూడా ఒక 10 మంది అంబాసిడర్స్గా తీసుకొద్దాము. ఇంట్లో కూర్చొని ఇప్పుడు బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి టీవీ చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ పిఎంసి చూస్తూ కూడా ఎంతో జ్ఞానాన్ని ధ్యానాన్ని వాళ్ళు నేర్చుకోగలుగుతారు. దానికి మనం సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి అది ఎంతో మనకు ఉన్నత స్థితికి ఎదగడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మనం అంబాసిడర్స్గా మనకు చేతనైనంతగా మనము సహాయం చేద్దాము. కానీ నేను ఫస్ట్ భయపడ్డాను 50,000 కలెక్ట్ చేయాలి అంటే, కానీ జస్ట్ 4 మంత్స్లోనే 65,000 కలెక్ట్ చేశాను. నేను అనుకోలేదు అసలు ఇంత ఈజీగా అయిపోతుందని. కాబట్టి గట్టిగా అనుకోండి, తప్పకుండా అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా అంబాసిడర్గా సపోర్ట్ చేయండి.